జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. మనకి ఇప్పుడు గ్రహాలు ఈ 2025 సంవత్సరం మొదలైన తర్వాత మనకి అతిపెద్ద అనేక గ్రహాలు కూడా మారడం అనేది, స్థాన మార్పిడి అనేది అవడం జరుగుతూ ఉంది. అయితే మొన్న మొన్నటి మార్చ్ 29వ తారీఖున షష్టగ్రహ కూటమి అనేది మనకి మీనరాశిలో సంచరించింది. అక్కడ మనకి అన్ని రకాల గ్రహాలు, శని భగవానుడు, రవి భగవానుడు, అలానే చంద్రుడు, అలానే శుక్రుడు, రాహువు కూడా అక్కడికి రావడం జరుగుతూ ఉంది. ఆ తర్వాత మే 18వ తారీఖున గురువు, రాహువు, కేతువు, రవి భగవానుడు కూడా మారడం జరుగుతూ ఉంది. రానున్నటువంటి రోజుల్లో మళ్ళీ కూడా శుక్రుడు, బుధుడు కూడా మారేటువంటి అవకాశం లేనున్న పోలేదు. అయితే ఈ యొక్క గ్రహ చలనం, ఈ యొక్క గ్రహ మార్పిడి, ఈ యొక్క గ్రహాల యొక్క కదలిక, ఈ గ్రహాల స్థానాల మార్పిడి వలన ద్వాదశ రాశుల వారికి వారి యొక్క స్థితిగతుల ప్రకారంగా, వారి వారి యొక్క గోచార ప్రకారంగా, వారి వారి యొక్క నామనక్షత్ర ప్రకారంగా ఎలా ఉండబోతుంది. అలానే ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి 2025 సంవత్సరంలో అతిపెద్ద గ్రహాలు అంటే మారుతున్నాయి కాబట్టి ఈ యొక్క మనుషుల యొక్క స్థితిగతులు కూడా, విపత్తులు కూడా, అలానే మనకి ఆ ఊహించలేనటువంటి పరిస్థితులు ఏర్పడేసి, అలానే విధంగా పరిస్థితులు కూడా మనకి అందలేదా అన్నట్టుగాను, కొందరికైతే కుడి ఎడమవటం, కొందరికైతే బొళ్ళు ఊడలవటం, కొందరికైతే నైట్ నైటే కోటీశ్వరులు అవటం, ఇలాంటి స్థితిగతులు ఉన్నటువంటి మార్పులు అయితే మనము ఖచ్చితంగా ఈ యొక్క 18 మాసములలో చూడగలుగుతాం. ఈ 18 మాసాలంటే ఏప్రిల్ మనకి మే నెలలో మారినటువంటి గురువు, రాహువు, కేతువు ఈ యొక్క గ్రహాల నుంచి ద్వాదశ రాశుల వరకు ఎలా ఉండబోతుంది, వారి వారి యొక్క స్థితిగతులు ఏంటి అనేది మనకి 18 మాసాల వరకు, అంటే దగ్గర దగ్గరగా 2027 సంవత్సరం ఫిబ్రవరి మాసం వరకు కూడా ఎలా ఉండబోతుంది, ఆ మళ్ళీ గురువు మారేంత వరకు కూడా, అలానే రాహుకేతులు మళ్ళీ మారేంత వరకు కూడా ఎలా ఉండబోతుంది అనేది ఒకసారి మనము పరిశీలన చేద్దాం. మనకి ద్వాదశ రాశుల్లో ఒకటి vruschika rasi. ఈ vruschika rasi వారికి రాహు కేతు మారడం ద్వారా, అలానే గురువు కూడా మారడం ద్వారా మనకి ఈ vruschika rasi వారికి ఎలా ఉండబోతుంది? శని భగవాన్ యొక్క అశుభ దృష్టి కూడా ఉన్నది కదా కొంతమేర. ఎందుకంటే మార్చి 29వ తారీఖు షష్టగ్రహ కూటమిలో మీనరాశిలోకి శని భగవాన్ రావడంతో vruschika rasi వారికి కొంతమేర అదృష్టం తగ్గిపోయిందా అనుకోవచ్చు కదా. ఎందుకంటే శని భగవాన్ అశుభ దృష్టి అయితే కనబడుతూ ఉంది, ఎక్కడేసిన కొంగడు అక్కడేలాగా. కానీ దీనికి భిన్నంగా మే 18 తారీఖు నుంచి మనకి రాహుకేతులు మారుతున్నారు కాబట్టి వారి యొక్క అదృష్టం బాగుంటుంది. కాకపోతే తొందరపాటు నిర్ణయాలు అయితే తీసుకోకండి vruschika rasi వారు. సలహా తీసుకోండి, భార్యదా, భర్తదా, పిల్లలదా, పెద్దలదా, ఎవరొకరు మీ శ్రేయోభిలాషులతో, ఫ్రెండ్స్తో ఎవరొకరు సలహా మేర పనిచేయండి. ఎవరొకరు సలహా లేకుండా సొంత నిర్ణయాలు తీసుకోకండి, నష్టపోకండి. ఇది మాత్రం మీకు హెచ్చరిక అని చెప్పుకోవచ్చు. అలానే ఇంకో అదృష్టం కూడా ఉంది.
ఎవరైనా వృశ్చిక రాశి వారు లవ్ చేస్తున్నారా? లవ్ మ్యారేజ్ కూడా అవుతాయి. ఎందుకంటే రాహుకేతులు మారారు కదా, లవ్ మ్యారేజ్ కూడా సక్సెస్ అవుతాయి. ప్రయాణం చేసేటప్పుడు మాత్రం ఈ 18 మాసాలు ఓన్గా డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్ళకండి. ఒకవేళ చేయాల్సి వస్తే ప్రికాషన్స్ తీసుకోండి. అంతేగాని ఆలోచన విధానం మారుతూ ఉంటుంది. ఊసరు వెళ్ళి అంటారు కదా, కలర్ మారుస్తూ ఉంటుంది. అలానే వృశ్చిక రాశి వారికి రాహుకేతు వలన కొంతమేర ఇబ్బంది అని చెప్పొచ్చు. ఈ యొక్క రాహుకేతు వలన ఇబ్బంది పడేటువంటి వారు ఎవరైనా ఉంటే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ప్రత్యేకించి ఒక రెమెడీ ఉంది. వైట్ కోరల్ అంటారు స్టోన్. వైట్ కోరల్ అంటే తెల్ల పగడము. ఈ యొక్క స్టోన్ని గనక 2 నుంచి 3 క్యారెట్లు మీరు ఉంగరం వేలికి వెండిలో చేయించి పెట్టుకోండి. ఇది వృశ్చిక రాశి వారికి సపరేట్గా రెమెడీ. ఎందుకంటే రాహుకేతు ప్రభావం కొంతమేర చూపిస్తుంది మీ మీద. అంటే తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు, దేంట్లో పెట్టుబడి పెట్టొద్దు, బెట్టింగ్ లాంటివి కాయొద్దు, తగాదాల గొడవలకు వెళ్ళొద్దు. వారి ఇంట్లో వారైనా బయట వారైనా చిన్న మాట అన్నారా మీ నోరే మీకు ప్రమాదకరం, చిన్న మాట అన్నారా మీ మాటే మీకు ప్రమాదకరం, అట్లా కనిపిస్తుంది. అందుకనే మీరు తగాదాల జోలికి వెళ్ళకండి. ఈ 18 మాసాలు నెమ్మదిగా మీ పని మీరు చేసుకుంటూ ఉండండి. అలానే మిమ్మల్ని భయపెట్టడం కాదు, మన పరిహారాలు కూడా చేసుకోండి. కొంతమేర అదృష్టం ఉంటుంది. అరిసె దగ్గర అరవండి, కొట్లాడే దగ్గర కొట్లాడండి, కానీ దానివల్ల మీకు ప్రయోజనం ఉండేలా ఉండాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. అందుకే సలహా తీసుకోండి, మీకు సరిపోతుంది. ఏ రంగంలో ఉన్నటువంటి వృశ్చిక రాశి వారు ఉన్నా కేతువు రాహువు మిమ్మల్ని పోషిస్తారు, మిమ్మల్ని కాపాడుతూ ఉంటారు. మీ వెనక ఒక శక్తిలా ఉండేటువంటి వారు రాహువు కేతువు. అలానే గురువు కూడా మీకు మంచి బోధనిస్తాడు. కాబట్టి అయితే ఒకటి ఉన్నది, మీకు మోసపోయే తత్వం అయితే ఏర్పడుతుంది. కాబట్టి ఎవరిని నమ్మకండి. ఇంట్లో వాళ్ళని మీ శ్రేయోభిలాషం తప్పితే వేరే కొత్త వ్యక్తిని నమ్మడం కానీ, కొత్త వ్యక్తి దాంట్లో పెట్టుబడి పెట్టడం కానీ, వ్యాపారాలు చేయడం కానీ, పార్ట్నర్షిప్ లాంటివి అయితే మీకు పనికిరావు ఈ 18 మాసాలు కూడా. అందుకని చెప్పేసి మళ్ళీ రాహుకేతు మారేంత వరకు కూడా మీ పని మీరు చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. అలానే మీరు చెప్పే కదా రెమెడీ కూడా మీరు చేసుకుంటే సరిపోతుంది. అలానే పాలు, ఆవు పాలు దొరికితే శ్రేష్టం. ఆవు పాలు దొరకలేదు అనుకోండి, వృశ్చిక రాశి సపరేట్ రెమెడీ, ఇది ప్రత్యేక రెమెడీ వృశ్చిక రాశి వారి కోసమే. ఆవు పాలు దొరకకపోతే గేదె పాలు. ఆ గేదె పాలలో కనుక మీరు ఆ కర్పూరం ఉంటుంది కదా మనకి, బిళ్ళ కర్పూరం, ఆ కర్పూరం, పచ్చ కర్పూరము, హారతి కర్పూరము, ఏదో ఒక కర్పూరం అయితే దాంట్లో వేయండి. కొంచెం ఒక అర లీటర్ పాలలో ఒక 20 గ్రాముల కర్పూరం వేసేసి ఆ పాలతో నవగ్రహాలకు అభిషేకం చేయండి. ఆ పాలతో ఆ నాగపడిగలకు అభిషేకం చేయండి. మీకు మంచి జరిగేదానికి ఉంటుంది. దాంట్లో కొంచెం పటిక బెల్లం వేయండి. బెల్లం వేసినా పర్వాలేదు. ఆ అభిషేకం చేయడం ద్వారా ఆర్థిక ఇబ్బందులు, మనం ముందుగా అనుకున్నటువంటి నెగిటివ్స్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా మీకు తొలగిపోయేదానికి ఉంటుంది. కాబట్టి అలానే మీకు ఇంకొక రెమెడీ కూడా మీకోసం. ఇది మనకి ఈ యొక్క రాహువు కేతువు ఈ యొక్క గురువు మారడం ద్వారా ఈ యొక్క రాశి వారు చివరిగా మనకేంటంటే ఈ రాశి వారు కనుక ఖచ్చితంగా ఈ యొక్క పరిహారం చేసుకున్నట్లయితే వారికి ఉన్నటువంటి ఆర్థిక స్థితిగతులే కాకుండా, పూర్వీకుల శాపాలు దోషాలే కాకుండా, మనలో ఉన్నటువంటిది ప్రకృతి నుంచి వచ్చేటువంటి చెడు నెగిటివ్ కూడా వెళ్ళే విధంగా, అలానే చేతబడి, నరదిష్టి, నరఘోష, హిప్నటిజం, బ్లాక్ మ్యాజిక్, మందు పెట్టడం లాంటివి ఉంటే వారి వారికి సిమ్టమ్స్ బట్టి కూడా ఈ యొక్క రెమెడీ చేసుకోవడం వల్ల ఈ రాశి వారికి అద్భుతమైనటువంటి ప్రతిఫలం వస్తుంది. రానున్నటువంటి 18 మాసాల వరకు కూడా ఈ యొక్క రెమెడీ మీరు చేసుకోవచ్చు. ప్రతి 3 మాసాలకు ఒకసారి చేసుకున్నా కూడా సరిపోతుంది. అయితే ఈ రాశి వారు ముఖ్యంగా చేసుకోవాల్సినటువంటి రెమెడీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకం, అర్చన, పూజ, హోమం, జపం వీటిలో ఏదైనా సరే బుధవారం లేదా గురువారం రోజున ప్రతి 3 మాసాలకు ఒకసారి చేయించుకోవాలి. అలానే మీకు సమీప దూరంలో ఎక్కడైనా దత్తాత్రేయ స్వామి కానీ లేదా సాయిబాబా వారు కానీ రాఘవేంద్ర స్వామి వారు కానీ ఉంటే ఆ గురువుకు సంబంధించిన ఆలయాల్లో మీరు అరటి పళ్ళు అని మార్కెట్లో దొరుకుతాయి మనకి. అరటి పళ్ళు మనం అందరం తినేటువంటి అరటి పళ్ళు ఏవైతే ఉన్నాయో అవి బాగా పండినటువంటి అరటి పళ్ళు, మనిషి తినగలుగా అంత పండినటువంటి అరటి పళ్ళుని తీసుకెళ్లి ఒక 12 డజన్లు లేదా 12 పళ్ళైనా సరే, ఒక డజనా లేదా 6 డజన్లా లేదా 12 డజన్లైనా సరే ఆ ఒక ఆలయంలో స్వామివారికి నైవేద్యం పెట్టి ఆ నైవేద్యాన్ని మీ చేతులతో ప్రసాద రూపంగా అక్కడ ఉన్నటువంటి భక్తులకి అందచేస్తే గనక మీకున్నటువంటి ఆరోగ్య సమస్యలు, విద్యా సమస్యలు, మందబుద్ధి, మైండ్ పని చేయకపోవటం, స్ట్రెస్ ఫీలు ఇవన్నీ కూడా తొలగిపోయేలా ఉంటుంది. కాబట్టి ఈ మేర ఈ యొక్క పరిహారం ఈ రాశి వారికి. మరొకటి, మానస అమ్మవారి ఆలయంలో లేదంటే గనక కుమారస్వామి, సుబ్రహ్మణ్య స్వామి నాగపడిగల దగ్గర, లేదంటే గనక అయ్యప్ప స్వామివారి ఆలయం, లేదంటే కనుక ఏదైనా గురువుకు సంబంధించిన ఆలయంలో అటుకులు, బెల్లము, దాంట్లో పుట్నాల పప్పు వేసినటువంటి నైవేద్యం ఏదైతే ఉందో ఇది ప్రతి మంగళవారం, గురువారం లేదా మీకు కుదిరినటువంటి వారంలో అయినా సరే పెట్టొచ్చు. ముఖ్యంగా మంగళవారం, గురువారం రోజున కనుక నేను చెప్పినటువంటి ఆలయాల్లో కనుక నైవేద్యం పెట్టినట్టయితే మీ పిల్లల్లో ఎదుగుదల, నరదిష్టి, నరఘోష తగ్గి ఆర్థిక ఇబ్బందులుని మెరుగుపడతాయి. జాబులో వెసులుబాటు కూడా మెరుగ్గా ఉంటుంది. అలానే విదేశీ ప్రయాణం ఎవరైనా చేయాలనుకుంటే ఈ రాహుకేతు దోషాలు కనుక మీకు కనిపిస్తూ ఉంటే ఖచ్చితంగా రాహుకేతు దోషాలు కొంతమేర తగ్గేందుకు ఈ యొక్క నైవేద్యం కూడా అక్కడ మనకి అమ్మవారి దగ్గర పెట్టొచ్చు, లేదా స్వామివారి దగ్గర మీరు నైవేద్యం పెడితే కనుక ఖచ్చితంగా మీకు మంచి ప్రతిఫలం ఉంటుంది. అలానే ఈ రాశి వారికి ఈ యొక్క పరిహారం చేసుకోవడం ద్వారా ఖచ్చితంగా ఆర్థిక స్థితిగతులే కాకుండా, ఆరోగ్య సమస్యలే కాకుండా మరొకటి విదేశీయానానికి, అలానే ఎక్కడైనా డబ్బు ఇచ్చి ఉన్నా, ఎక్కడైనా మీరు ఇబ్బంది పడుతున్నా, ఆలోచనలు త్వర త్వరగా ఉన్నా, మీ యొక్క మందబుద్ధితో ఉన్నా, ఎలాంటి సమస్యలు కూడా తొలగిపోవాలనుకుంటే కనుక ఈ యొక్క పరిష్కారం మీ రాశి వారికి.
చిన్న పరిష్కారం చేసుకుంటే, అంటే పరిహారం అనేది చాలా ముఖ్యమైనది. రాసుల వారు కనుక పరిహారాలు, దానాలు, ధర్మాలు, యజ్ఞాలు, యాగాలు, హోమాలు, తపాలు, చపాలు ఇలాంటివన్నీ కూడా ముఖ్యమైనటువంటి పాత్ర. మన మానవ జీవితంలో ముందుకు వెళ్ళాలంటే ఖచ్చితంగా దానం చేయాలి, ఖచ్చితంగా ధర్మాన్ని పాటించాలి. అలా చేసినప్పుడే మనం వెదజల్లుతాం, పై పై స్థాయికి వెళ్ళగలుగుతాం. అలానే మనకి నరదిష్టి, నరఘోష, శత్రుభయం, శత్రుపీడ ఇలాంటి సమస్యల నుంచి బయటపడాలనుకున్నా, అలానే మీకు ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడాలనుకున్నా, విదేశీ ప్రయాణించాలనుకున్నా కూడా, ఉన్న స్థానాల నుంచి పైకి రావాలన్నా, శత్రుభయం, శత్రుపీడ నుంచి బయటపడాలన్నా, పూర్వీకుల శాపం, పూర్వీకుల దోషం బయటపడాలన్నా కూడా ఈ 18 మాసాల్లో, అంటే మళ్ళీ మనకి రాహు కేతు మళ్ళీ మనకి మారేంత వరకు కూడా ఈ 18 మాసాల్లో కనుక ఈ చిన్న పరిహారం చేసుకున్నట్లయితే కనుక మీరు ఖచ్చితంగా వెదజల్లేలాగా ఉంటుంది. ఆ పరిహారం ఏంటంటే కనుక ఈ రాశి వారు చేసుకోవాల్సినటువంటి పరిహారం, మీరు ఏదైనా మీకు సమీప దూరంలో నది, చెరువు, వాగు, కుంట, కోనేరు, సెలయేరు, బ్రహ్మగుండం లాంటి ఏదైనా ఉంటే కనుక అక్కడ మీరు చేయవలసినటువంటిది ఏంటంటే కనుక బియ్యం పిండి, బెల్లము, అలానే నల్ల నువ్వులు అన్నీ కూడా, బియ్యం పిండి 1 కిలో అయితే బెల్లం ఒక అరకిలో, నల్ల నువ్వులు ఒక 100 గ్రాములు, ఇలాచీలు ఒక 20 గ్రాములు, ఇవన్నీ కూడా కలగలుపుకొని మీరు నీళ్లు పోసేసి పిండిలా చేయాలి. అంటే మనకి చెప్తే కనుక ఎలా ఉంటుందంటే చలిబిడి అంటారు. అలా ఆ టైప్లో మీరు కనుక చలిబిడి టైప్లో చేసేసి అక్కడ మీకు ఏవైతే కోరికలు, ఏవైతే దోషాలు, ఏవైతే మీరు బాధపడుతూ ఉన్నారో వాటికి సంబంధించి మీరు మనసులో తలుచుకుంటూ అక్కడ మీరు ఆ పిండిని తీసుకుని వెళ్ళి 11 ఉండలు చేయాలి. 11 ఉండలు చేసేసి మీరు ఒక్కొక్క ఉండకి మీకున్నటువంటి కోరిక, ఒక్కొక్క ఉండకి మీకున్నటువంటి దోషం, ఇలాగ మీరు ఆ నదిలో కానీ, చెరువులో కానీ, సముద్రంలో కానీ ఎక్కడైనా సరే మీ సమీప దూరంలో ఉన్నటువంటి వాటిల్లో కనుక వేసినట్లయితే కనుక మీకున్నటువంటి కోరికలు నెరవేరేదానికి త్వరగా ఉంటుంది. అలానే దోషాలు ఏమైనా ఉన్నా కూడా అవన్నీ కూడా పటాపంచలు అయిపోయేదానికి నవగ్రహాలన్నీ కూడా మీకు శాంతి పలిగేసి ఆ నవగ్రహ శోభ అనేది మీకు ఖచ్చితంగా వెదజల్లుతుంది. నవగ్రహ శాంతి చేసుకోవాలి. అలానే మరొక రెమెడీ ఇంకొకటి ఏంటంటే కనుక నవగ్రహాలకి నవధాన్యాలతో అభిషేకించడం, నవగ్రహాలకి నువ్వుల నూనెతో అభిషేకించడం, అలానే రాహువు కేతువుకి సపరేట్ సపరేట్గా కేతువుకైతే ఉలవలు, రాహువుకైతే కందులు గనక మీరు అక్కడ అభిషేకం చేసుకోవాలి. ఆ అభిషేకం చేసుకున్న రోజున 11 ప్రదక్షిణలు చేయాలి. అక్కడ నవగ్రహాల మండపానికి బ్రాహ్మణత్వానికి దానం ఇవ్వగలిగితే ఉత్తమం. అయితే బ్రాహ్మణత్వానికి దానం ఇచ్చినట్టయితే కనుక కాలికి నమస్కారం చేయకూడదు బ్రాహ్మణునికి. ఇది మాత్రం ఖచ్చితంగా అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఆ తర్వాత మరొక రెమెడీ కూడా మీకు వివరిస్తున్నా. ఈ రాశి వారు కనుక ఈ రెమెడీ చేసినట్టయితే కనుక ఖచ్చితంగా మీకు పై పై స్థాయికి వచ్చేలాగా ఉంటుంది. రాహువు కేతువు సంబంధించి పెళ్లి కానటువంటి వారు ఎవరైనా ఉంటే కనుక వారికి కూడా ఈ రెమెడీ పనిచేస్తుంది. పెళ్లి కానటువంటి వారు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారు, కోర్టు వ్యవహారాలు ఉన్నవారు, పెళ్ళి అయ్యి పిల్లలు పుట్టినటువంటి వారు, భార్యాభర్తల మధ్యన ఎడబాటు భారం ఉన్నవారు, తల్లిదండ్రులకి పిల్లలకి దూరంగా ఉన్నవారు, ఒకరికంటే ఒకరికి పడనటువంటి వారు, తగాదాలు అవుతున్న వారు, ఆస్తి తగాదాలు గొడవలు పడేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క పరిహారం చేసుకోవచ్చు. అవి ఏంటి అంటే కనుక, మీకు సమీప దూరంలో రావి చెట్టు, వేప చెట్టు కలిసి ఉంటే తెల్లదారం 9 పోగులు చేయండి. 9 పోగులకి పసుపు రాయండి, గంధము పసుపు రాయండి, కుంకుమ రాయకూడదు. గంధము పసుపు రాసేసి ఆ ఒక పోగుల్ని చెట్టు చుట్టూతా 3 సార్లు వచ్చేలాగా మీరు అవి చేయగలగాలి. అది చేసేసి ఆ చెట్టు పాదిలోను మీరు గంధము, కుంకుమ పువ్వు వేసినటువంటి నీరు, పన్నీరు ఏదైతే ఉందో ఆ పన్నీరు నీటిని ఆ పాదిలో కనుక మీరు పోయాలి. దాంట్లో షుగర్ కూడా వేయాలి. ఒక స్పూను 2 స్పూన్స్ షుగర్ కూడా అందులో వేసి పాదిలో పోసినట్టయితే కనుక పెళ్లి కానటువంటి వారికి పెళ్లి ఖచ్చితంగా అవుతుంది. పెళ్లి అయిన సంగతి వారైతే ఒకసారి మాత్రమే పెళ్లి గురించి నేను చెప్తాను. ఒక్కసారి మొదటిసారిగా పెళ్లి చేసుకునే వారికి ఇంకా అవ్వలేదు, లేట్ అవుతుంది అనుకున్న వారికి అయితే ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి, పెళ్లి అవుతుంది 3 మాసాల లోపే. మరొకటి, ఈ రాహుకేతు నుంచి ఎక్కువ బాధిస్తూ ఉన్నారు, అలానే ఎక్కువ ఆలోచన విధానం ఫాస్ట్గా ఆలోచించుకుంటున్నాను అనుకున్న వారు ఎవరైనా ఉంటే వారు బియ్యము, ఒక వెండి కాయిను ఏదైతే ఉందో అవి పంచలోకాలతో ఉన్నటువంటి ఒక తీగ, అలానే నల్ల నువ్వులు, అలానే తెల్ల ఆవాలు, ఇవన్నీ కూడా 50-50 గ్రాములు తీసుకోండి. కర్పూరం బిళ్ళలు ఒక 50 గ్రాములు తీసుకోండి, హారతి కర్పూరం అంటారు. ఇవన్నీ కూడా తీసుకుని వెళ్ళేసి హనుమాన్ మందిరంలో అక్కడ ఉన్నటువంటి నవగ్రహాలు ఉంటే కనుక అక్కడ మీరు ఆ నవగ్రహాల మీద అభిషేకం చేయండి. ఒక 3 వారాలు హనుమాన్ మందిరంలో నువ్వుల నూనె, గంధము ఇవన్నీ కూడా దానం ఇవ్వండి. ఎంతైనా ఇవ్వచ్చు. హనుమాన్ మందిరంలో శనివారం కాదా మంగళవారం రోజున దానం ఇవ్వండి. వీటి ద్వారా ఆలోచన విధానం, మందబుద్ధి, పెళ్ళిళ్ళు లేట్ అవ్వటం లాంటివి తగ్గిపోతాయి. అలానే మీకు ఆలోచించేటువంటి విధానం కూడా ఖచ్చితంగా మార్పు వస్తుంది. పెద్దరికంగా పెద్ద తరహాగా ఆలోచించేసి మరొక నలకరికి కూడా సలహాలు ఇవ్వగలటువంటి పరిస్థితికి ఏర్పడతారు. ఈ యొక్క రెమెడీ కూడా మీకోసమే.